Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న 34వ భాగాన్ని వినేద్దాం. టీవీలో ప్రెస్ కాన్ఫరెన్స్ చూసిన మధు షాక్ తింది. కంగారుగా తాతగారి వైపు చూసింది. పాపం తాతగారి ముఖంలో కత్తివేటికి నెత్తురు చుక్కలేదు. నవీన కూడా షాక్ తిని మధు వైపు చూసింది. తనని దింపే ముందు పని కట్టుకుని మరీ ప్రెస్ కాన్ఫరెన్స్ చూడమని వినోద్ చెప్పాడు. అంటే ఇదంతా చేసింది వినోద్ విరాట్లా? మధుకి చాలా గిల్టీగా అనిపించింది. ఎందుకంటే ఇదంతా తన కోసమే చేశారు వాళ్ళు. వెంటనే వినోద్కి కాల్ చేసింది. వినోద్ కాల్ లిఫ్ట్ చేసి, హలో వదిన, హ్యాపీయా అని అడిగాడు. సమీరా ప్రెగ్నెంట్ అని ఇంటర్నెట్లో న్యూస్ పెట్టింది నువ్వేనా అని సీరియస్గా అడిగింది. అవును వదిన, నేనే అన్నాడు ఏదో ఘనకార్యం సాధించినట్టు. నిజంగానే తను ప్రెగ్నెంటా అని అడిగింది మధు. కాదు వదిన, అది జస్ట్ రూమర్ అంతే అన్నాడు వినోద్ స్టైల్గా జుట్టు వెనక్కి తోసుకుంటూ. మధుకి కాలు కింద భూమి తిరుగుతున్నట్టు అనిపించింది. ఎందుకు చేశావు దాదాపుగా అరుస్తూ అడిగింది. వినోద్ షాక్ తిన్నాడు. వదిన సంతోషపడుతుందనుకున్నాడు, కానీ ఇలా అరుస్తుందనుకోలేదు. వినోద్కి కూడా కోపం వచ్చింది. వాట్, ఎందుకు చేశానని అడుగుతున్నావా? నీకోసమే చేశాను వదిన. శౌర్యతో నిన్ను కలిపి డీఫేమ్ చేసింది, నీ క్యారెక్టర్ మీద బురద చల్లింది. అది చాలదన్నట్టు నీ మీద attempt to murder case plan చేసింది. అంత ఈజీగా వదిలేస్తామా? స్ట్రాంగ్ వాయిస్తో చెప్పాడు వినోద్. షాక్ తింది మధు. అంటే విరాట్ కూడా ఈ ప్లాన్లో నీ జత కలిశారా? సూటిగా అడిగింది మధు. నిజానికి ఈ ప్లాన్ అన్నయ్యదే, బట్ అమలుపరిచింది మాత్రం నేనే అని గర్వంగా చెప్పాడు వినోద్. కోపంతో మధు కళ్ళు ఎర్రబడ్డాయి, పిడికిళ్ళు బిగుసుకున్నాయి. సమీరా ఫ్రేమ్ చేసింది నన్ను, మీ ఇద్దరికేంటి బాధ అని అడిగింది కోపంగా. వాట్, మాకు కాకపోతే ఇంకెవరికి బాధ ఉంటుంది? We are family అన్నాడు సీరియస్గా. మధు దీర్ఘంగా గాలి పీల్చి వదిలి, ఒక అరగంటలో అవన్నీ డిలీట్ చేయిస్తావా అని అడిగింది. ఈసారి షాక్ తినడం వినోద్ వంతైంది. వాట్, సమీరా నిన్ను నాశనం చేయడానికి ఎంత ట్రై చేసిందో అంతా మర్చిపోయావా? మోరెవర్ ఆ సూర్యగాడు నిన్ను వేధిస్తున్నాడు. వాడికి సమీరాతో పెళ్లి జరిగితే నీ జోలికి రాకుండా ఉంటాడు. వాళ్ళిద్దరికీ అర్జెంటుగా పెళ్లి జరగాలంటే సమీరాకి ప్రెగ్నెన్సీ రావాలి. సో మేం తెప్పించాం అని చెప్పి నాలిక కరుచుకున్నాడు వినోద్. మధు షాక్ తిని రియాక్ట్ అయ్యేలోపే, చిచి అపార్థం చేసుకోకు వదిన, ప్రెగ్నెన్సీ మేం తెప్పించలేదు. మా అన్నయ్య రాముడైతే నేను లక్ష్మణ్ లాంటి వాడిని. మేము జస్ట్ రూమర్స్ స్ప్రెడ్ చేసామంతే అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా, జస్ట్ షటప్, మీరు చేసిన ఈ వెధవ పని వల్ల సమీరా పరువుతో పాటు రెండు కుటుంబాల పరువు పోతుంది. సమీరా కోపం నా మీద, తన మీద పగ తీర్చుకోవాలనుకుంటే నేను ఎప్పుడో తీర్చుకునేదాన్ని. బట్ పగలు ప్రతీకారాలతో కూడిన లైఫ్ నాకు అక్కర్లేదు. మీరు ఆ రూమర్స్ని అర్జెంటుగా ఆపకపోతే మీ ఇద్దరి ముఖాలు నేను ఈ జన్మలో చూడను అని చెప్పి కాల్ కట్ చేసేసింది మధు. వినోద్ నిలువెల్లా వణికిపోయాడు.
వదిన సంతోషిస్తుందనుకుంటే ఇలా రియాక్ట్ అయింది ఏంటి అనుకున్నాడు. విరాట్కి కాల్ చేసి చెప్పాలి అనుకునే లోపే విరాట్ నుండి కాల్ వచ్చింది. హలో అన్నయ్య, నీకు ఫోన్ చేయబోతుంటే నువ్వే ఫోన్ చేశావు, అసలు ఏం జరిగిందంటే అని ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుండగానే వినోద్ ఫస్ట్ ఆ రూమర్స్ మొత్తం క్లియర్ చేసాయి అని చెప్పాడు. వినోద్ షాక్ తిన్నాడు. ఎందుకన్నయ్యా అని అడిగాడు. మధు ఇలాంటి పనులు ఇష్టపడదు కూల్గా చెప్పాడు విరాట్. అన్నయ్య, మీ ఇద్దరికీ టెలిపతి లాంటిదేమన్నా ఉందా తెలుసా? జస్ట్ now వదిన కూడా కోప్పడింది, వెంటనే అంతా క్లియర్ చేసేమని చెప్పింది అన్నాడు వినోద్ ఆశ్చర్యంగా. మీ వదిన గురించి నాకు బాగా తెలుసు, తను ఇలాంటివి ఇష్టపడదు. విలాసరావు తన్ని చెడగొట్టాలని చూశాడని వాడిని మనం జైల్లో వేయిస్తేనే పెద్ద రియాక్ట్ అవ్వలేదు చెప్పాడు విరాట్. వినోద్కి ఒళ్ళు మండిపోయింది. తనకి నచ్చదని తెలిసినప్పుడు ఎందుకు ఇలా చేయించావు, అది కూడా నా చేత అని అడిగాడు వినోద్ కోపంగా. ఇంతకన్నా వేరే దారి లేదు, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగితేనే సూర్య ఇంకా మధు జోలికి రాకుండా ఉంటాడు అని చెప్పాడు విరాట్. సూర్యని వదిన ట్రాష్తో పోల్చింది. మళ్ళీ తను సూర్య వైపు వెళ్ళిపోతుందేమో అనే ఇన్సెక్యూరిటీ నీకెందుకన్నయ్యా చిరాగ్గా అడిగాడు వినోద్. మధు సూర్య దగ్గరికి వెళ్ళిపోతుందని ఇన్సెక్యూరిటీ నాకు లేదురా, వాడు మధుని విసిగించడం నాకు నచ్చలేదు, అందుకే ఇదంతా నెమ్మదిగా ఎక్స్ప్లెయిన్ చేశాడు విరాట్. అర్థమైందిలే, నువ్వు చెప్పినట్టే చేస్తాలే, చెయ్యక చస్తానా అని విసుగ్గా కాల్ కట్ చేశాడు వినోద్. ఒక అరగంటలో అంతా క్లియర్ అయిపోయింది. ఆ న్యూస్ జాడే లేదు. ఊపిరి పీల్చుకుంది మధు. తాతగారు తన బెడ్రూమ్లోకి వెళ్ళి కమలాకర్ గారితో చాలాసేపు మాట్లాడారు. ఈ విషయం మధు కూడా గమనించింది. మధు కళ్ళు మూసుకొని కామ్గా కూర్చుంది. తనకి ఒక్కసారిగా గతమంతా గుర్తుకొచ్చింది. సమీర తనని ఎంతలా ఏడిపించిందో, తన జీవితం నాశనం చేయడానికి ఎంత నీచానికి దిగజారిందో అంతా జ్ఞాపకం వచ్చింది. బట్ తన తరపున విరాట్ రివెంజ్ తీర్చుకోవడానికి ప్లాన్ చేస్తే ఎందుకు తను హ్యాపీ ఫీల్ అవ్వలేదు? నిజానికి ముంబైలో తను తీసుకున్న శిక్షణ, అక్కడ తన లైఫ్ స్టైల్ని బట్టి చూస్తే సమీరా జీవితం నాశనం చేయడం తనకి చిటికలో పని. బట్ తను అలా చేయలేదు, ఎందుకంటే తన మనస్సాక్షి అందుకు అంగీకరించదు. ముంబైలో ఎంతోమందిని చితగ్గొట్టిన ఘన చరిత్ర తనది. బట్ వాళ్ళందరూ ఆడపిల్లల్ని ఆట వస్తువులుగా చూసే అనాగరికులు. వాళ్ళకి బుద్ధి చెప్పవలసిందే, లేకపోతే వాళ్ళు ఆడపిల్లల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వరు. బట్ సమీరా విషయం వేరు. సమీరాకి ఇన్సెక్యూరిటీ అండ్ జెలసీ, తల్లిదండ్రులు తనని దూరం చేస్తారేమో అనే భయం, ఆస్తి తనకి ఇవ్వరేమో అనే భయం, ఆ ఇంటి ఆడపడుచుగా 18 ఏళ్ళు పెరిగిన తన స్థానాన్ని, హోదాన్ని ఎక్కడ మధు ఆక్రమించుకుంటుందో అనే భయం. నిజానికి సమీరా చాలా పిరికిది. సమీరాకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ చాలా ఎక్కువ. మధుని సూర్య ప్రేమించాడు అంటే నేను మధు కన్నా తక్కువ, సూర్య నన్ను ఎందుకు ప్రేమించలేదు అనే ఫీలింగ్. అందుకే సూర్యతో మధుకి బ్రేకప్ చెప్పించి తను సూర్యకి దగ్గరైంది. తన ఈగో సాటిస్ఫై చేసుకుంది. ఇవన్నీ మధుకి తెలియనివి కావు. మధు సమీరాని ఎప్పుడూ అర్థం చేసుకుంది. కొన్నిసార్లు జాలి పడుతుంది కూడా. అందుకే సమీరా జోలికి తనెప్పుడు కావాలని పోదు, ఇక తప్పదు అనుకుంటే తప్ప.
ఇలా ఆలోచనలో ఉండగానే నవీన మధు దగ్గరకు వచ్చింది. మధు, తాతగారు పెదనాన్నగారితో మాట్లాడారు. ఇంటి పరువు పోకుండా చూడమని సూర్యతో సమీరా పెళ్లి అర్జెంటుగా చేసేయమని చెప్పారు. మేబీ అతి త్వరలో సమీరా సూర్యాల పెళ్లి జరగవచ్చు అని చెప్పింది నవీన. సరేనన్నట్టు తలూపింది మధు. ఆమె ముఖంలో బాధ కానీ సంతోషం కానీ లేవు. నవీన అడిగింది, నీకు బాధగా లేదా సూర్య సమీరాని పెళ్లి చేసుకోబోతుంటే? మధు నవీన కేసు చూసి చిన్నగా నవ్వి, అస్సలు లేదు, they both are made for each other అని చెప్పింది. మధు మాటలకి నవీన షాక్ తింది. మధు సూర్యాని ప్రేమించిన విషయం నవీనాకి తెలుసు. మధు, నువ్వు ఇంకెవరినన్నా ప్రేమిస్తున్నావా? సూటిగా అడిగింది నవీన. మధు కళ్ళ ముందు ఒక రూపం కదలాడింది. ఒక్కసారి నిట్టూర్చి, అక్కా ప్లీజ్ అలాంటి ప్రశ్నలు వేయకక్క అని చెప్పింది తలదించుకుని. నవీన ఇంకా ఏమీ అడగలేదు. అంతలోనే మధుకి సడన్గా నవీన పోగొట్టుకున్న బిడ్డ గుర్తుకొచ్చి మనసు కకావికలమైపోయింది. అతి కష్టం మీద తమాయించుకుని, అక్క అతను నీకు కనిపిస్తే నువ్వేం చేస్తావు అని అడిగింది. నవీన ఏం ఆన్సర్ చేయకుండా ఆలోచనలో మునిగిపోయింది. సపోజ్ అతను నిన్ను ప్రేమించడానికి కానీ పెళ్లి చేసుకోవడానికి కానీ ఇష్టపడకపోతే ఏం చేస్తావక్క? I mean నువ్వు బాధపడతావా అని అడిగింది. లేదు మధు, నీకు ముందే చెప్పాను, అతను నన్ను యాక్సెప్ట్ చేస్తాడని నేనేమి కలలు కనట్లేదు అని చెప్పింది నవీన. నవీన ఆన్సర్ వినగానే మధు ఊపిరి పీల్చుకుంది. అక్క నేను ఇంటికి వెళ్తాను అని లేచింది. మధు ఆగు, అప్పుడే వెళ్ళిపోతావా అని మధు చేయి పట్టుకుని అడిగింది నవీన. అక్క షూటింగ్ రీషెడ్యూల్ జరుగుతుంది, మేబీ హైదరాబాద్ బయటికి వెళ్ళవలసి ఉంటుంది, అన్నీ రెడీ చేసుకోవాలి అని బ్రతిమాలింది మధు. తప్పనిసరి మధు చేయి వదిలింది నవీన. తాతగారికి చెప్పి వెనక్కి బయలుదేరింది మధు. గేట్ దగ్గరికి వచ్చేసరికి విరాట్ పంపిన బెంజ్ కార్ సిద్ధంగా ఉంది. విరాట్ తన కోసం కార్ని రెడీ చేసి వెయిట్ చేస్తున్నట్టు మధుకి తెలియదు. చిన్నగా నవ్వుకొని కారెక్కింది మధు. మధు విరాట్ మ్యాన్షన్కి చేరుకునేసరికి ఇల్లంతా అల్లకల్లోలంగా ఉంది. వస్తువులన్నీ హాల్లో నేల మీద విసిరి కొట్టబడ్డాయి. ప్రస్తుతం సన్నీ బెడ్రూమ్లో నుంచి వస్తువులు విసిరబడుతున్న సౌండ్స్ వస్తున్నాయి. మధు షాక్ తిని ఏం జరుగుతుందో అని అడిగింది. సన్నీ తాతగారి ఇంటికి వెళ్ళనని మారం చేస్తున్నాడు అని చెప్పాడు గిరి. మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్ కూడా చేయకుండా నిరాహార దీక్ష చేస్తున్నాడని, రూమ్ లాక్ చేసుకుని లోపలే ఉన్నాడని కూడా చెప్పాడు గిరి. పరిగెత్తుకుంటూ సన్నీ రూమ్ దగ్గరికి వెళ్ళింది మధు. సన్నీ తలుపు తీ, మధు అంటే నీతో మాట్లాడాలి అని చెప్పగానే వెంటనే సన్నీ తలుపు తీసి పరిగెత్తుకుంటూ వచ్చి ఏడుస్తూ మధు కాలుని చుట్టేశాడు. అదే టైంకి విరాట్ మధు గొంతు విని తన రూమ్లో నుండి బయటకొచ్చాడు. మధు సన్నీని ఎత్తుకుని వాడి కళ్ళు తుడిచి, సన్నీ ఎందుకు అన్నం తినలేదు, పదా నేను పెడతాను అంది. అనుకున్నది సాధించడానికి వాడు మధ్య మధ్యలో ఇలాగే హంగర్ స్ట్రైక్ చేస్తూ ఉంటాడు, లైట్ తీసుకో అని చెప్పాడు విరాట్. మధుకి ఒళ్ళు మండిపోయింది. వినోద్ని పెంచుకోమని చిన్నప్పుడు విరాట్ హంగర్ స్ట్రైక్ చేసిన విషయమే గుర్తుకొచ్చింది మధుకి.
తండ్రి పోలికే వస్తుంది కొడుక్కి అనేసి కోపంగా సన్నీని ఎత్తుకుని తీసుకెళ్ళిపోయింది. అందరి ముందు మధు అలా అనేసరికి సర్వెంట్స్ అంతా షాక్ తిని విరాట్ వైపు చూశారు. విరాట్ కూడా షాక్ తిన్నాడని వాళ్ళకి అర్థమైంది. బట్ తిరిగి మధుని విరాట్ ఏమీ అనకపోవడంతో అంతా ఆశ్చర్యంతో చూశారు. విరాట్ చిన్నగా నవ్వుకొని మధుని అనుసరించాడు. మధు సన్నీని డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకెళ్లి గబగబా అన్నం కలిపి ముద్దలు చేసి తినిపించింది. సన్నీ కూడా పొద్దున్నుంచి ఏమీ తినకపోయేసరికి ఆకలితో ఆవురావుమంటూ తినేశాడు. మధు ఏం మాట్లాడలేదు. అన్నం తినిపిస్తూ కళ్ళు తుడుచుకుంటుంది. తన అన్నం తినకపోతే మధు ఆంటీ బాధపడుతుందని సన్నీకి అర్థమైంది. బిక్కమొహం వేసేశాడు. బుక్ మీద ఆంటీ I am sorry, ఇంకెప్పుడు ఇలా తినకుండా ఉండను అని రాసి చూపించాడు. అది చదివిన మధుకి దుఃఖం పొంగుకొచ్చింది. సన్నీని గట్టిగా హత్తుకుని తను ఏడ్చేసింది. ఆంటీని ఏడిపించినందుకు సన్నీకి చాలా గిల్టీగా అనిపించింది. మధు తన చేయి చాచి అడిగింది, ప్రామిస్ చెయ్యి, ఇంకెప్పుడు ఇలా తినడం మానేయనని అని అడిగింది. ప్రామిస్ చేశాడు సన్నీ. మళ్ళీ సన్నీని హత్తుకుని ముద్దు పెట్టుకుంది మధు. సన్నీ తినడం పూర్తయిన వెంటనే, సన్నీ రెడీ అవు, తాతగారింటికి వెళ్దాం అన్నాడు విరాట్. సన్నీ మళ్ళీ బిక్కమొహం వేసి మధు కేసు చూశాడు. సన్నీ, మధు ఆంటీకి షూటింగ్స్ ఉన్నాయి, వేరే సిటీకి వెళ్తుంది. తాతగారు బామ్మగారు నిన్ను మిస్ అవుతున్నారు కదా పాపం, నువ్వు వెళ్ళి వాళ్ళతో టైం స్పెండ్ చేయి. వాళ్ళకి నువ్వంటే చాలా చాలా ఇష్టం కదా, నువ్వు వెళ్ళి వాళ్ళతో ఉంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. సన్నీ గుడ్ బాయ్ కదా, మారం చేయకుండా వెళ్ళాలి. నిన్ను డ్రాప్ చేయడానికి డాడీతో పాటు నేను కూడా వస్తాను, సరేనా అని అడిగింది. మధు ఆంటీ మాటలకి సన్నీ ఎప్పుడూ నో చెప్పలేడు. సరేనని తలూపి, ఆంటీ నన్ను కలవడానికి ఎప్పుడు వస్తారు అని బుక్ మీద రాసి చూపించాడు. మధుకి ఏ ఆన్సర్ చెప్పాలో తెలియలేదు. ఆంటీ నిన్ను ఎప్పుడు మిస్ అయితే అప్పుడు వచ్చేస్తుంది, ఆంటీకి చాలా షూటింగ్స్ ఉన్నాయి, సో తొందరగా రావడం కుదరదు, వీలు చూసుకుని వస్తాను సరేనా అని అడిగింది. సరేనని సన్నీ తలూపాడు. కాసేపట్లో విరాట్, మధు సన్నీని తీసుకుని మారుతీరావు గారింటికి బయలుదేరారు. మధు దారి పొడవునా సన్నీకి మంచి విషయాలు చెబుతూనే ఉంది. పేచీలు పెట్టకూడదు, వస్తువులు విసిరి కొట్టకూడదు, ఎవరితో ఫైట్ చేయకూడదు, ఎవరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకూడదు, పెట్టింది గుడ్ బాయ్ లాగా తినేయాలి, ఇలా ఇంకా చాలా చాలా చెప్పింది. అన్నీ శ్రద్ధగా విన్నాడు సన్నీ. చక్కగా తలూపాడు. దాదాపు గంట ప్రయాణం తర్వాత మారుతీరావు గారి ఇల్లు చేరింది. సన్నీని గట్టిగా హత్తుకుని ముద్దు పెట్టుకుంది మధు. మధుకే డౌట్ వచ్చింది, మళ్ళీ సన్నీని ఇలా హత్తుకుని ముద్దు పెట్టుకోగలనా అని. మధు సన్నీ ఇద్దరూ ఒకరినొకరు విడవలేకపోయారు. తప్పనిసరి సన్నీని వదిలింది మధు. సన్నీ చేతిని పట్టుకుని లోపలికి తీసుకెళ్తూ, నువ్వు కారులోనే ఉండు మధు, సన్నీని దింపి వెంటనే వచ్చేస్తాను అని చెప్పాడు విరాట్. సన్నీ మధు ఇద్దరు ఏడుపు కంట్రోల్ చేసుకుని ఒకళ్ళొకళ్ళు బాయ్ చెప్పుకున్నారు. అన్నట్టుగానే సన్నీని దింపేసి వెంటనే వచ్చేశాడు విరాట్. కార్ స్టార్ట్ చేయబోతూ ఏడుస్తున్న మధు చేతికి టిష్యూ పేపర్ ఇచ్చాడు విరాట్. తీసుకుని కళ్ళు తుడుచుకుంది మధు. విరాట్ కార్ స్టార్ట్ చేశాడు. కాసేపటి వరకు ఇద్దరు ఏం మాట్లాడుకోలేదు. మధు సారీ అని నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ చెప్పాడు విరాట్. దేనికి అన్నట్టు చూసింది మధు.
స్టీరింగ్ తిప్పుతూని సమీరా మీద రూమర్స్ స్ప్రెడ్ చేయడం గురించి అని చెప్పాడు విరాట్. మధు ఏం మాట్లాడలేదు. విండోల నుంచి బయటికి చూడసాగింది. సమీరా నిన్ను వేరే వాడికి అమ్మేయాలని చూసినా నువ్వు సమీరా మీద మాత్రం పగ తీర్చుకోవాలని అనుకో. You are very great Madhu అన్నాడు. సమీరా నన్ను వేరే వాళ్ళకి అమ్మేయడం ఏంటి అని అడిగింది మధు ఆశ్చర్యంగా. విలాసరావుని జైల్లో కలిసి అడిగాను, ఆ రోజు నైట్ డిన్నర్ పార్టీలో నీ కూల్ డ్రింక్లో మత్తుమందు కలిపినది ఎవరని. సమీరాని వాడే చెప్పాడు. సైలెంట్గా కార్ డ్రైవ్ చేస్తూ అన్నాడు. మధు నమ్మలేకపోయింది. విరాట్ కేసు చూసి మళ్ళీ విండో నుండి బయటకు చూడసాగింది. ఇప్పటికీ నా మీద కోపం పోలేదా అని అడిగాడు విరాట్. ఒక ఆడపిల్ల పెళ్లి కాకుండానే గర్భవతి అయితే ఆ అమ్మాయితో పాటు ఆమె కుటుంబం పరువు కూడా పోతుంది విరాట్. నన్ను ఎంత ద్వేషించినా కమలాకర్ శారదాలు నాకు జన్మనిచ్చారు. ఇంకా పెద్దాయన తాతగారు బ్రతికే ఉన్నారు. మేబీ మీరు చేసిన పనిని నేను ఎప్పటికీ సమర్థించలేనేమో అంది మధు. విరాట్ చిన్నగా నవ్వాడు. అయినో మధు, అందుకే సారీ చెప్పాను అన్నాడు. మధు తల విదిలించుకొని ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయొద్దు విరాట్ అని చెప్పింది. సమీరా నీ నాశనం కోరుతుందని తెలిసినా కామ్గా ఎలా ఉండగలుగుతున్నావు మధు? నీకు పగ తీర్చుకోవాలని లేదా అని అడిగాడు విరాట్. లేదు విరాట్, ఎందుకంటే నేను మధుని కాబట్టి, సమీరాలా ఇంకొకరిని నాశనం చెయ్యాలనే మనస్తత్వం నాకు లేదు కాబట్టి అని సమాధానం చెప్పింది మధు. కమలాకర్ శారదాలు తలలు పట్టుకుని కూర్చున్నారు. ఇంటర్నెట్లో నుంచి న్యూస్ మొత్తం ఎవరో క్లియర్ చేసేశారు. బహుశా సూర్య కావచ్చేమో అనుకున్నాడు కమలాకర్. అంత మాత్రాన ప్రశాంతంగా ఉండడానికి లేదు. మార్నింగ్ సమీరా ప్రెస్ కాన్ఫరెన్స్ అయినప్పటి నుంచి లెక్కలేనన్ని కాల్స్, మెసేజెస్ వచ్చాయి కంగ్రాచులేషన్స్ అంటూ. తలతీసి ఎక్కడ పెట్టుకోవాలో తెలియట్లేదు కమలాకర్కి. అన్నిటికన్నా ఘోరమైన ఫోన్ కాల్ తన తమ్ముడి నుంచి వచ్చింది. అప్పట్లో తన కూతురు నవీన పెళ్లి కాకుండా గర్భవతి అయిందని తన తమ్ముణ్ణి అతని కూతురిని నానా మాటలన్నారు తామిద్దరు. ఆ మాటలకి రెట్టింపు మాటలు మాట్లాడాడు తన తమ్ముడు. సమీరా పరిస్థితి ఇంతకంటే అధ్వానంగా ఉంది. మార్నింగ్ ప్రెస్ కాన్ఫరెన్స్ అయినప్పటి నుంచి సమీరా అస్సలు కోలుకోలేదు. తినలేకపోయింది, తాగలేకపోయింది. ఈ టెన్షన్ వల్లనేమో కళ్ళు తిరగసాగాయి. ఉదయం నుంచి తన రూమ్లోనే రెస్ట్ తీసుకుంటోంది. అన్నిటికన్నా బాధాకరమైన విషయం ఏమిటంటే ఆ రూమర్స్ని తన తల్లిదండ్రులు నమ్మేశారు. తన అదంతా అబద్ధమని చెప్పాలనుకున్నా వాళ్ళు తన మాటలు అస్సలు వినలేదు. పైపెచ్చు తనని రెస్ట్ తీసుకోమని తన రూమ్లోకి పంపించేశారు. హాల్లో కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తున్నారు కమలాకర్ శారదాలు. అర్జెంటుగా సూర్య సమీరాల పెళ్లి చేసేయమని పెద్ద ఆయన అల్టిమేటం ఇచ్చారు. ఆ విషయం గురించి మాట్లాడడానికే సూర్యని అతని తల్లిదండ్రుల్ని ఇంటికి రమ్మని పిలిచాడు కమలాకర్. వాళ్ళు కాసేపట్లో వస్తారు. ఆల్రెడీ వాళ్ళ ఇంటి నుంచి స్టార్ట్ అయ్యారు. ఎంత డబ్బు ఉన్నా, ఎంత పరపతి ఉన్నా, తన కూతురు ఎంత స్టార్ హీరోయిన్ అయినా అతను కూడా సగటు ఆడపిల్ల తండ్రే కదా. కూతురు పెళ్లి కాకుండానే తల్లి కాబోతుందని తెలిస్తే ఎలా తలెత్తుకొని తిరగలడు? సమీరాని చూసి గర్వపడని క్షణమే లేదు ఇన్నేళ్లలో. బట్ ఈరోజు ఇంతలో పైనుంచి అలికిడి. సమీరా కళ్ళు తిరిగి పడిపోయిందని పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పింది పనమ్మాయి. పరిగెత్తుకుంటూ సమీరా రూమ్కి వెళ్లారు కమలాకర్, శారదాలు. ముఖంపై నీళ్లు చిలకరించి కాస్త మంచినీళ్ళు తాగించారు. కొద్ది కొద్దిగా నార్మల్ కాగసాగింది సమీరా. కమలాకర్ టెన్షన్గా శారదా కేసు చూశాడు. ప్రెగ్నెన్సీ టైంలో ఇదంతా నార్మల్, కంగారు పడవలసినదేమీ లేదు. ముందు డాక్టర్ నళినికి ఫోన్ చేసి పిలిపించండి అని చెప్పింది శారద. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది సమీరా. ఇంకా తను కష్టపడి తన పేరెంట్స్కి ఇదంతా అబద్ధమని, తను ప్రెగ్నెంట్ అని కారని గొంతు చించుకోనక్కర్లేదు, ఆ డాక్టర్ తను టెస్ట్ చేసి చెబుతుంది అనుకుంది సమీరా. ఇంతలో సూర్య, ఇంద్రాణి, ప్రభాకర్ వచ్చారు. వస్తూనే ఇంద్రాణి సంతోషంగా, అయిందేదో అయిపోయింది, త్వరలో పెళ్లి ముహూర్తం పెట్టించి ఇద్దరికి పెళ్లి చేసేద్దాం అన్నయ్య గారు, ఏమంటారు అని అడిగింది. గుండెల మీద భారాన్ని ఒక్కసారిగా తీసేసినట్టు రిలీఫ్గా ఫీల్ అయ్యాడు కమలాకర్. తప్పకుండా చేసేద్దామండి, నేను కూడా మీతో ఆ విషయం మాట్లాడదామని రమ్మన్నాను అని చెప్పాడు సంతోషంగా. సమీరాని కలవడానికి సూర్య సమీరా రూమ్లోకి వెళ్ళాడు. Congrats Sameera, thank you so much అన్నాడు ప్రేమగా. సమీరా షాక్ తింది. సూర్య, నీకేమన్నా పిచ్చా? నేను ప్రెగ్నెంట్ని కాదు అంది కోపంగా. సూర్య షాక్ తిన్నాడు. మరి మార్నింగ్ ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను అబద్ధమని చెప్పబోతే నువ్వు నన్ను ఎందుకు ఆపావు అని ప్రశ్నించాడు. ఆ గాలులో మనం ఏం చెప్పినా వాళ్ళు వినరని నిన్ను ఆపాను, అంతేకాని నువ్వు అనుకుంటున్నట్టు నేను ప్రెగ్నెంట్ని కాదు అంది కోపంగా సమీరా. సూర్య కాసేపు ఆలోచించాడు. It's okay Sameera, మా పేరెంట్స్ అర్జెంటుగా పెళ్లి చేసుకోమంటున్నారు, చాలా ఏళ్ళుగా ప్రేమించుకుంటున్నాం, ఇంకా పెళ్లి చేసేసుకుందాం అని చెప్పాడు. సమీరా షాక్ తింది. ఏం మాట్లాడుతున్నావు సూర్య, అప్పుడే పెళ్ళంటే ఎలా? ఇప్పుడిప్పుడే నాకు స్టార్డమ్ వస్తుంది, ఈ టైంలో నేను పెళ్లి చేసుకుంటే నేను కలల కన్నా నెంబర్ 1 పొజిషన్కి చేరుకోలేను, నన్ను దాటి కొత్తగా ఫీల్డ్కి వచ్చిన వాళ్ళు ముందుకెళ్ళిపోతారు. ప్లీజ్ సూర్య, పెద్దవాళ్ళకి నువ్వే నచ్చజెప్పు, నేను ప్రెగ్నెంట్ అనే విషయం జస్ట్ రూమర్ అని వాళ్ళతో చెప్పు అని బ్రతిమలాడిసాగింది. సూర్య షాక్ తిన్నాడు. బట్ ఎప్పటిలాగే సమీరా మాటలకి గంగిరెద్దులా తలూపాడు. ఇంతలో డాక్టర్ నళిని వచ్చింది. సూర్యాని బయటికి వెళ్ళిపోమంటే సూర్య బయటికి వచ్చేస్తాడు. సమీరా కామ్గా నళిని చేత టెస్ట్ చేయించుకుంది. టెస్టింగ్ కంప్లీట్ అయిన వెంటనే సూర్యతో పాటుగా అతని పేరెంట్స్, సమీరా పేరెంట్స్ సమీరా రూమ్లోకి వచ్చారు. అందరూ డాక్టర్ నళిని కేసి టెన్షన్గా చూడసాగారు. సమీరా మాత్రం ఏ టెన్షన్ లేకుండా నార్మల్గా ఉంది. ఎందుకంటే డాక్టర్ నళిని చెప్పబోయే విషయం ఏమిటో తనకి ముందే తెలుసు అనుకుంది. బట్ సమీరా అంచనాల్ని పటాపంచలు చేస్తూ, it's positive Kamalakar గారు, కంగ్రాచులేషన్స్, మీ అమ్మాయి సమీరా తల్లి కాబోతుంది అని చెప్పింది డాక్టర్ నళిని. సమీరా షాక్ తింది. Shut up, what nonsense are you talking, I am not pregnant అని అరిచింది సమీరా. రూమ్లో ఉన్న అందరూ ఒక్కసారిగా షాక్ తిన్నారు. డాక్టర్ నళినికి కోపం వచ్చింది. మీరే చూడండి సమీరా అని టెస్టింగ్ కిట్ చూపించింది. అందులో 2 గీతలు సమీరా ప్రెగ్నెన్సీని కన్ఫర్మ్ చేశాయి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.